ఉపవాసం అనేది కేవలం ఆధ్యాత్మిక ఆచారం మాత్రమే కాదు. చాలా మంది ఆరోగ్య ప్రయోజనాల కోసం దీన్ని ఎందుకు నమ్ముతారో దానికి వెనుక నిజమైన సైన్స్ ఉంది. మీ శరీరం నిరంతరం తినకుండా విశ్రాంతి తీసుకున్నప్పుడు మీరు ఆశించే కొన్ని ముఖ్యమైన ప్రయోజనాలను నేను వివరిస్తాను. ముందుగా, ఉపవాసం మీ శరీరాన్ని డిటాక్సిఫై చేయడానికి సహాయపడుతుంది. దీన్ని ఒక రీసెట్ బటన్ గా భావించండి. మీరు ఎప్పుడు తిననప్పుడు మీ సిస్టంలో పేరుకుపోయిన చెత్తనంతా శుభ్రం చేసుకునే అవకాశం లభిస్తుంది. తరువాత మీకు జీర్ణ సమస్యలు ఉంటే ఉపవాసం మీ కడుపుకు చాలా అవసరమైన విశ్రాంతిని ఇస్తుంది. క్రమం తప్పకుండా ఉపవాసం చేయడం అలవాటు చేసుకున్న తర్వాత ప్రజలు తరచుగా తక్కువ ఉబ్బరం మరియు తక్కువ జీర్ణ సమస్యలను గమనిస్తారు. ఇక్కడ ఒక సరదా చిట్కా: మీరు ఉపవాసం ఉన్న సమయంలో పండ్లు తినడం వల్ల మీ రోగనిరోధక శక్తి పెరుగుతుంది. పండ్లలో విటమిన్లు మరియు యాంటీఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. కాబట్టి మీరు భారీ భోజనం నుండి విరామం తీసుకుంటున్నప్పటికీ మీ శరీరం యొక్క సహజ రక్షణ వ్యవస్థలకు శక్తిని అందిస్తున్నారు. మానసిక స్పష్టత మరో పెద్ద ప్రయోజనం. ఉపవాసం ఒత్తిడిని తగ్గించి ఏకాగ్రతను మెరుగుపరుస్తుందని అధ్యయనాలు చెబుతున్నాయి. భారీ భోజనం తర్వాత మీరు ఎప్పుడైనా మబ్బుగా అనిపిస్తే ఉపవాసం వల్ల వచ్చే మానసిక పదును మీకు నచ్చుతుంది. మరియు బరువు తగ్గడం గురించి మర్చిపోవద్దు. మీరు ఉపవాసం ఉన్నప్పుడు మీ శరీరం శక్తి కోసం నిలువున్న కొవ్వును ఉపయోగిస్తుంది. ఇది మీకు అదనపు పౌండ్లను మరింత సమర్థవంతంగా తగ్గించుకోవడానికి సహాయపడుతుంది. కాబట్టి మీరు ఆధ్యాత్మిక కారణాల వల్ల లేదా ఆరోగ్యం కోసం ఉపవాసం చేస్తున్నా, మీరు మీ శరీరానికి నయం చేయడానికి, పునరుజ్జీవింపజేయడానికి మరియు మరింత బలంగా తిరిగి రావడానికి అవకాశం ఇస్తున్నారు. గుర్తుంచుకోండి, ఏదైనా పెద్ద మార్పులు చేసే ముందు ఎల్లప్పుడూ మీ వైద్యుడిని సంప్రదించండి. ఆరోగ్యంగా ఉండండి మరియు ఉపవాసం మీ జీవితాన్ని ఎలా మార్చగలదో చూడండి.